హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది కట్లైట్ అండి. నాని అంతా రెడీ టు ఈట్. మొత్తం అన్నీ ఆలు బఠానీ అవన్నీ ఉడికించేసి రెడీగా చేశాడండి. అందులో పుదీనా చట్నీ అండ్ క్రీము, మీఠా అండ్ సేవ్ ఇవన్నీ, కొత్తిమీర ఇవన్నీ వేసేసి మొత్తం డెకరేట్ చేశాడండి. ఎంత టేస్ట్, సూపర్ టేస్ట్ వచ్చింది. ఇంతకు వరకు నేను ఇలా ఇంత టేస్ట్ ఉన్న కట్లెట్ ఎక్కడ తినలేదు. అసలు మేము అనుకున్న దానికన్నా ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. బఠానీ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ నానబెట్టేసేసి ఈరోజు ఉడికించి ఆలు బఠానీ ఇట్లా మ్యాష్ చేసి చేశాడండి. బ్లాక్ సాల్ట్ పానీపూరి కూడా రెడీ చేశాడు. Black salt and chaat masala ఇవన్నీ వేసి అది వేసేది పెరుగుతో క్రీమ్ లాగా చేసేసి వేస్తున్నారండి. ఆనియన్స్, కొత్తిమీర మొత్తం అన్నీ గార్లిష్ చేసి అసలు తింటుంటే అసలు ఎంత ఇది మీఠా అండి, స్వీట్ చాలా బాగుంది. అసలు అన్ని రకాల టేస్ట్లు కలిపి ఉన్నాయి. పులుపు, కారము, తీపు అన్నీ, వగరు అన్నీ కలిపి ఉన్నాయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు కట్లెట్ చేస్తాడా అని వెయిట్ చేస్తామండి. నేను ఎప్పుడు అమెరికా వచ్చినా నేను వెళ్ళిపోయేసరికి ఒక ఫోర్ టైమ్స్ మన్నా చేస్తాడు. వెయిటింగ్ అనమాట పిజ్జా కోసము, chicken biryani, mutton biryani, haleem, cutlet and barbecue అయితే ఎక్స్పర్ట్ అనమాట. ఇంకా సూపర్ అనమాట. ఫ్రెండ్స్ అందరూ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నాని వంటల కోసము. ఈరోజు ఫ్రైడే ఈవినింగ్ డిన్నర్ కండి ఇవన్నీ మేము ఏర్పాటు చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని ఎన్నిసార్లు చెప్పినా చాలా తక్కువేనండి. నిజంగా అంత బాగుంది టేస్టీగా. మీకు చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా వేడివేడిగా. అమెరికాలో మనం ఎక్కడికి వెళ్ళినా అంత టేస్టీగా మా ఇక్కడైతే మాకు ఇండియన్ ఫుడ్ అస్సలు దొరకదండి ఆల్బనీలో. ఇక్కడ మనం ఇంట్లో తయారు చేసుకొని హ్యాపీగా తినడమే. ఇక్కడ రెస్టారెంట్స్కి వెళ్ళాలంటే మెక్సికన్ ఫుడ్ కానీ అమెరికన్ ఫుడ్ కానీ ఉంటుంది. మనకైతే నచ్చదు. ఇక్కడ ఈ ఫుడ్కి అలవాటు పడ్డ వాళ్ళకైతే నచ్చుతుంది. కానీ మొత్తానికి ఈరోజు ఫ్రైడే డిన్నర్ అనమాట, కట్లెట్ పానీపూరి. చాలా చాలా బాగుంది. ఆ మీఠా కూడా ఎలా తయారు చేశాడో మాత్రం చాలా బాగుంది. మేము కాలిఫోర్నియాలో తిన్నాము పానీపూరి, అక్కడ చాలా బాగుంది. ఆ నెక్స్ట్ ఇక్కడ ఇంకా అంతకన్నా బాగుంది నాని చేసింది.
ఇవి పానీపూరి రసం అండి అది. మొత్తానికి ఇవి మొత్తం వీడియో తీసి చూపిస్తున్నాను మీకు ఏమేమి వేసామనేది. అవుట్లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఇది మిఠాయి అయితే అసలు ఎంత బాగుందో టేస్ట్. ఇది పుదీనా కర్డ్తో చేశాడండి, చాలా బాగుంది అది కూడా కట్లెట్లో. మా వివాన్ చూడండి ఎలా గంతులేస్తున్నాడో, గాడ్జిల్లాలాగా అరుస్తూనే ఉంటాడనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇవి నేను పెట్టుకున్నానండి పానీపూరి. చాలా రోజులు అయింది కదా తినక. మన ఇండియాలో ఉంటే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు బయట తింటూ ఉంటాము. ఎక్కువ బయటకు వెళ్ళినా నాకు బయట ఫుడ్ నేను ఎక్కువ తిననండి. ఇంకెవరైనా మా పాప వాళ్ళు తీసుకెళ్తే తప్పితే నాగా నేను వెళ్ళి తినాలనిపించదు నాకు బయట. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు మరింత ఎంకరేజ్గా ఉంటుంది, మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా నా వీడియోస్. ఇగోండి నాని క్రాంతి పానీపూరి తింటున్నారు. పానీపూరి ఎవరి కాళ్ళు తింటే బాగుండదండి, ఇలా ఒకరు ఒకరు తింటూ ఉంటే ఒకరు అన్నీ పెట్టిస్తూ ఉంటే సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. మనం అన్నీ పెట్టుకొని తినాలంటే ఎందోగా అనిపిస్తుంది. ఇగో ఇట్లా పెట్టిస్తుంటే బండి దగ్గర తింటాను చూడు, ఆ ఫీల్ వస్తుంది అనమాట. నేను అన్నీ ప్లేట్లో పెట్టేసుకొని నేను వాటర్ వేసుకొని తిన్నాను. ఓకే, నాకు కూడా ఓకే, సాటిస్ఫైగానే ఉంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, జస్ట్ ఒక లైక్ బటన్ నొక్కండి అంతే. బిగినర్స్కి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదండి యూట్యూబ్ వీడియోస్ అంటే. కత్తి మీద సాములాగా ఉంటుందండి, సక్సెస్ ఉంటుందో ఫెయిల్యూర్ ఉంటుందో తెలియదు. కానీ ఏదైనా మనం కష్టపడందైతే ఫలితం ఏది రాదు. యూట్యూబ్ వీడియోస్ అంటే మామూలు విషయం కాదండి. దాన్ని అన్నీ చూసుకోవాలి, అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ యాడ్ చేయాలి, ఎక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. మళ్ళీ యూట్యూబ్కి కొన్ని కొన్ని ఉండకూడని ఉంటాయి, అవన్నీ చూసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి అండి. బాయ్.